విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడాల్సిన బాధ్యత కుటుమ ప్రభుత్వంపై ఉంది అని సిపిఎం నేతలు స్పష్టం చేశారు ప్లాంట్ పరిరక్షణకై జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల పదకొండున పాత గాజువాక కూడలిలో బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు ఈ నేపథ్యంలో గాజువాక పార్టీ కార్యాలయంలో సభను విజయవంతం చేయాలి అని కోరుతూ గోడ పత్రికను ఆవిష్కరించారు ఈ సందర్భంగా సిపిఎం ప్రధాన కార్యదర్శి ఎం జగ్గునాయుడు సీనియర్ నేత ఎన్ రామారావు రాంబాబు మాట్లాడారు ఈవోఐ పేరుతో స్టీల్ ప్లాంట్ అమ్మకానికి కుటుంబ ప్రభుత్వాలు ఆపాలి అని డిమాండ్ చేశారు గత వైసీపీ ప్రభుత్వం ప్రస్తుతం కూటమి ప్రభుత్వాలు ప్లాంట్ విషయంలో చేసింది శూన్యమేనని ఆరోపించారు కూటమిపై ఆధారపడి ఉన్న కేంద్రాన్ని ఒప్పించి ప్లాంట్ను ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తూ ప్లాంట్ పరిరక్షణకు పాటు పడాలి అని సూచించారు ఒకవైపు ప్లాంట్ పరిస్థితి కార్మికుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్న స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఎంపీ పట్టించుకోకుండా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు ప్రజల్ని తప్పుదా పట్టించే విధంగా ప్రయత్నం చేస్తున్నారు వైద్య స్టీల్ ప్లాంట్ ప్రైవేటికరణ ఆగిపోయింది అని చెప్పి ప్రకటిస్తున్నారు వైద్య స్టీల్ ప్లాంట్ని స్టార్టిక్ చే అమ్మకాన్ని పెట్టింది కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఏ పార్టీ ఎంపీ ప్రెసిడెంట్ చేసినా కానీ స్టీల్ ప్లాంట్ అమ్మే ప్రక్రియ చెప్పి కేంద్ర సమాధానం చెప్తుంది మీరు అంత ఆగిపోయిందని చెప్తున్నారు కాబట్టి కేంద్రంలో కూడా కీలక పాత్ర పోషిస్తున్నారు కాబట్టి కేంద్రం చేత ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలిపేస్తున్నట్టు ప్రకటన చేయించాలని చెప్పి మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తాను పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ప్యాకేజీ ప్రకటించాం ఆధిస్తాం లాభాలు పెట్టేస్తామని చెప్పి అంటున్నాను ప్యాకేజీ తొమ్మిది దేని కోసం వచ్చేసారండి మొత్తం ప్యాకేజీలో తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ అదే బ్యాంకు డాక్యులెంట్ లాగేసుకోండి జమ చేసుకోండి మిగతా డబ్బులు ఉత్పత్తి కోసం కానీ మురుసారి కోసం కానీ జీతపంచాల కోసం కానీ అదేవిధంగా యంత్రాలు మరమ్మతు కోసం కానీ వివేదించడాదని చెప్పినది నిబంధన పెట్టారు పాత బకాయిలు స్టీల్ ప్లాంట్ ఒప్పు లేకుండా చేసి ప్రైవేట్ కట్టబెట్టారు కుట తప్ప ఇందులో ఈ ప్యాకేజ్ వస్తుంటే గురిందే స్టీల్ ప్లాంట్ ఏదో విధంగా దీన్ని అమ్మియాలి లేకపోతే మూసేయాలనే ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా దాదాపు నాలుగు సంవత్సరాల ఎనిమిది మాసాల నుండి ఇక్కడ పోరాటం అనేది జరుగుతూ ఉంది ఈ పోరాటం జరుగుతున్న సందర్భంగా గత ప్రభుత్వం చేయలేదని చెప్పి ఇప్పుడున్న ప్రభుత్వం చెప్తా ఉంది ఇప్పుడున్న ప్రభుత్వం చేయ చే చే లేదని చెప్పి గత ప్రభుత్వం అంటా ఉంది అయితే నేను ఒకటే చెప్పదలుచుకున్నాను ఈ రెండు ప్రభుత్వాలు కూడా మోడీ యొక్క సంఖలోనే ఉన్నటువంటి ప్రభుత్వాలు అనేది మనం అర్థం చేసుకోవచ్చు అయితే అక్కడ ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా ఏంటంటే గతంలో ఉన్న ప్రభుత్వం మాకు న్యాయం చేయలేకపోయినా అన్యాయం చేయడానికి మాత్రం ముందుకు రాలా కానీ ఈ రోజున ప్రభుత్వం మాత్రం న్యాయం చేయలేదు అన్యాయం మీద అన్యాయం చేస్తూ పోతున్నది అనేది నేను చెప్పదలుతున్నాను దానికి ఉదాహరణ ఈరోజు ప్రజలను మమ్మల్ని వేరు చేయడానికి ప్యాకేజీ ప్రకటించారు ఆ ప్యాకేజీ ద్వారా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చేసాం కాబట్టి ఇంకా ఈ ప్లాన్ ప్రైవేట్ పరం కాదని చెప్పి చెప్తా ఉన్నారు ఇందాకే జగన్ గారు చెప్పారు ఆ పదకొండు వేల నాలుగు వందల నాలుగు నలభై కోట్లు కూడా ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఏ విధంగా కూడా ఖర్చు పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వలేదు ఇది క్లియర్ అలాగే దానిలోనూ కూడా అనేకమైనటువంటి షరతులు పెట్టారు ఏమిటంటే షరతులు ఒకటి బ్యాంకు లోన్లు తీయడానికి తీర్చం వేయడానికి అలాగే జిఎస్టీని కట్టడానికి అలాగే ఇప్పుడున్న మేన్ పవర్ను తగ్గించేదానికి విఆర్ఎస్ పేరుతో దానికి ఇక మాత్రమే ఖర్చు పెట్టారు ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యొక్క అభివృద్ధి కోసం రా మెటీరియల్ కొనడానికి కానీ అలాగే మెయింటెనెన్స్ కోసం కానీ అలాగే ఉద్యోగస్తుల జీతాల కోసం కానీ ఏ విధంగా